దేవాలయానికి నన్ను ఆహ్వానించి మరి దేవుడి దర్శనం చేపించి నాతో పాటుగా మీరందరూ కూడా ఈ యొక్క దేవుడి వద్దకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ, వేదిక మీద కూర్చున్న వివిధ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ముఖ్య నాయకులకు మరియు స్థానిక శాసనసభ్యులు సోదరులు రామ్మోహన్ రెడ్డి గారికి మరియు పోలీసు సిబ్బంది, పత్రికా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి రామ్మోహన్ అన్న మీరు అడిగినట్టుగానే ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి తీసుకురావాలని వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మరి మనకు దేవుడి ఆశీర్వాదం లేనిదే మనకు ఏదే జరగదు అనేది మనకు తెలుసు. మరి నాకు ఈరోజు రావాలని నిన్నగాక మొన్న ఫోన్ చేసి అక్క రండి, మీరు ఆ రోజు రాలేకపోయారు అనగానే నాకు ఈరోజు ఏ ప్రోగ్రామ్స్ లేకపోవడం, నేను వస్తానన్నా తప్పకుండా అని చెప్పి ఆకస్మికంగా అనుకోకుండా ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేసుకొని నేను మీ ముందుకు రావడం, మీ అందరితో కూడా మరి ఇక్కడ దైవ దర్శనం చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ గుడి చరిత్ర విన్న తర్వాత కూడా నిజంగా ఒకలాంటి మరి అంటే మన దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇదొక సజీవ సాక్ష్యం అనేది మనము మనకు తెలుస్తా ఉంది. మరి ఇక్కడ రాముడి పాదాలు, ఇక్కడ ఆయన పాదాలతో వచ్చి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠింపజేసి ఇక్కడ గుండాన్ని కూడా ఏర్పాటు చేసి మరి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ కల్పించి ఆయన వెళ్ళడము, ఆ తర్వాత కాలక్రమేణా ఈ టెంపుల్ అభివృద్ధి చెందడము, ప్రసిద్ధిగాంచడము, మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఆలయానికి భక్తులు రావడము, మరి దీన్ని మనం ఇంకా ఎక్కువగా, ఎందుకంటే మనకు ఎవరు భక్తి ఏ దేవుడి మీద ఉన్నదో ఆ దేవుడి దగ్గరికి జనం పెరిగిపోతూ ఉంటారు. ఏదైతే మీరు గిరి ప్రదక్షిణ ఐదు గుర్తు చేసి ఈరోజు ఐదు వేల మంది వరకు వచ్చారు అని అంటే అది స్ప్రెడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, పలానా దేవుడి దగ్గరికి పోతే మంచి జరుగుతుంది అని. ఇప్పుడు మేము కూడా స్వతహా మా మురళి మా హస్బెండ్ మురళీధర్ రావు గారు సాయిబాబా గుడి కట్టారు, మైసమ్మ గుడి కట్టారు. మైసమ్మ గుడికి మాకు హైదరాబాద్ నుంచి వస్తారు. అక్కడికి వస్తే కొడుకులు పుడతారు, మొక్కితే వీసా స్టాంపింగ్ అవుతుందని హైదరాబాద్ నుంచి వచ్చి మా అమ్మవారిని మొక్కి వాళ్ళు చాలా వెండి వస్తువులు ఈరోజు అక్కడ మొక్కుకొని మాకు అమ్మవారికి సమర్పించిపోతూ ఉంటారు. మనకు తెలుసు అట్లా పవిత్రంగా ఎక్కడైతే మనకు భక్తి అనేది ఉంటుందో అక్కడ భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంటది. ఆ భక్తుల సంఖ్య పెరిగినప్పుడు వాళ్ళ అవసరానికి ఆ తగ్గట్టుగా దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. కాబట్టి స్థానిక శాసనసభ్యులుగా సోదరులు మరి రామ్మోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా కోరిన ఈ కోరిక ఏదైతే ఉందో అది మీరు కోరాల్సిన కోరికే, దాన్ని చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంగా మా మీద ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వం, నేను పదే పదే చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వం ఒక యాదగిరి గుట్ట కట్టింది తప్పితే ఇంకా ఎక్కడ ఏ గుడి మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు అనేది మనందరికీ కూడా తెలుసు. ఎలక్షన్ల ముందు మాత్రం కోట్లాది రూపాయలు ఇష్టానుసారంగా జీవోలు ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. మరి దానివల్ల మరి ప్రజలకు ఇబ్బంది తప్పితే దాంట్లో ఎస్టిమేషన్ లేవు, ప్రపోజల్స్ లేవు, ఏమీ లేవు. ఇష్టానుసారంగా వాళ్ళు జీవోలు ఇచ్చి వెళ్ళిపోవడంతో మన ప్రభుత్వం వచ్చినాక వాటన్నిటిని కూడా, ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలు కూడా జీవోలు ఇచ్చిండ్రు. అవన్నీ కూడా మనం శాంక్షన్ చేసి మనకు పది కోట్లు ఒక్కొక్కరు మీ యొక్క నియోజకవర్గాల అభివృద్ధి చేసుకోండి అని మన ముఖ్యమంత్రి గారు ఆ ఎస్డిఎఫ్ ని మన మళ్ళా మనకే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎండోమెంట్ మినిస్టర్ గా నేను కూడా ప్రతి గుడి మీద కూడా ఎవరు ఏ గుడిని తీసుకొచ్చినా కూడా ఆ గుడిని అభివృద్ధి చేయాలి, ఏదో ఒక రకంగా మరి దాన్ని మనం ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నాం. అదేవిధంగా యాదగిరి గుట్ట మీద గుడి కట్టారు కానీ కనీస వసతులు అంటే తాగడానికి నీళ్లు లేవు, టాయిలెట్స్ లేవు, ఒక భక్తుడు దర్శనం చేసుకొని కూర్చోడానికి ఒక స్థలం లేదు, దర్శనం చేసుకొని కాడానికి వెళ్ళే దారి కూడా సరిగా లేదు. ఎండలో తల మీద ఎండ కొడతా ఉంటే కింద కాళ్ళు కాలుతా ఉంటే చిన్న చిన్న పిల్లలు వేసుకొని వాళ్ళకి వెళ్ళే దారి దర్శనానికి కూడా సరిగా లేనటువంటి పరిస్థితి ఉండే. ఈ రోజు ఒకసారి యాదగిరి గుట్ట అప్పటి దానికి ఇప్పటి దానికి వెళ్ళి చూస్తే మేము ఎన్ని మార్పులు చేశామో ఈ రోజు అర్థమవుతా ఉంది. గుడి ఉంటే సరిపోదు, గుడికొచ్చే భక్తులకు సౌకర్యాలు ఉన్నప్పుడే మనకు మరి వాళ్ళు ప్రశాంతంగా రాగలుగుతారు, ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకొని మనశ్శాంతిగా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళగలుగుతారు. వాళ్ళ దేవుడి మీద ధ్యానం ఉండాలంటే వాళ్ళకు పరిసర ప్రాంతాలన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఉన్నప్పుడే వాళ్ళు దేవుడి మీద మనసు పెట్టగలుగుతారు. కాబట్టి నేనైతే నా శక్తి మేరకు ఒక ఎండోమెంట్ మినిస్టర్గా మొన్న దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు నేను అన్ని గుళ్లకు కూడా ఇట్లా అన్న వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి అన్నిటినీ కూడా సీజీఎఫ్ కింద నేను మంజూరీ చేయడం జరిగింది. కొన్ని చోట్ల రూపాయి కూడా తీసుకోకుండా ఇప్పుడు మీవన్నీ కూడా ఫ్రీగానే ఇచ్చినట్టున్నా, ఒక రూపాయి కూడా పది లక్షలు అట్లా ఉన్న వాటికి ఒక ఎగ్జామ్షన్ ఇచ్చా, ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఆ మార్జిన్ మనీ మీరు మీరు కాంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుంది ఇరవై పర్సెంట్, అది లేకుండానే నేను మంజూరు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఎందుకోనంటే చిన్న చిన్న తాండాలలో మరి గ్రామ పంచాయతీలలో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, ఆ డబ్బులు కలెక్ట్ చేయడానికి వాళ్ళకు మరి వీలుండదు. అదే విధంగా ఆ గుడి అట్లాగే ఆగిపోతది. కాబట్టి ఏదో రెండు వేల అంటే కొంచెం అమౌంట్ కోసం మనం చూసుకుంటే ఆ గుడి డెవలప్మెంట్ ఆగిపోతుంది. కాబట్టి అలా ఆగకూడదని చెప్పి నేను చాలా వరకు కూడా ఎక్కడ మనం శాంక్షన్ చేస్తా ఉన్నాం, ఆ ఏరియాలో ఉండే ప్రజలు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఇవ్వగలుగుతారా లేదా అనేది ఆలోచించి చాలా వరకు కూడా నేను ఎగ్జామ్షన్ తోటే నేను మంజూరు చేయడం జరిగింది. మరి ఈ మీ దగ్గర కూడా ఈరోజు కోటి రూపాయల పైన ఈ నియోజకవర్గంలో నేను ఇవ్వడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే మరి స్థపతి గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చాడన్న, మొన్న మన ప్రభుత్వం ఆయన వచ్చి వచ్చారు. మళ్ళీ మన అడ్వైజర్ గారిని స్థపతిని కూడా మళ్ళీ ఒకసారి పంపిస్తానన్న, ఎందుకంటే మనకు ఫుల్ డిపిఆర్ ఎట్లాగో ప్రిపేర్ అయింది. మళ్ళీ ఆ డిపిఆర్ ని క్రాస్ చెక్ చేసుకోమని పంపించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు కోరిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంజూరు చేపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఓకే అధికారులు కూడా అందరికీ అయితే ఏంటంటే మనకు గుట్ట మీద స్థలాన్ని మనం ఇష్టానుసారంగా కట్టుకున్నప్పుడు అది కంజెస్టెడ్ గా అవుతే దీని అందం పోతుంది. అదా అలా కాకుండా ఉండాలి అని మనం అనుకోవాలి. ఎందుకంటే పైకి వచ్చినప్పుడు కొంచెం స్పేస్ అనేది ఉండాలి. స్పేస్ ఉంటే ఇట్లా చల్లటి గాలి వస్తుంది, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, సాయంత్రం పూట మనం కాసేపు కూర్చోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి కన్స్ట్రక్షన్స్ ఏవి పైన కట్టాలి, ఏవి కింద కట్టాలి అనేది ఒక నిర్ణయం తీసుకొని దాని ప్రకారం కడితే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. అన్నింటినీ ఇక్కడే కట్టేస్తే మొత్తం ఈ స్థలం అంతా ఆక్యుపై చేస్తే పైకి వచ్చిన తర్వాత అంతా గజిబిజిగా ఉంటుంది. కాబట్టి ఈ గుడి యొక్క అందం పోతుంది, ఆ వచ్చిన భక్తులకు కూడా కొంత ఇరకాటకంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి దాన్ని నేను స్థపతి గారిని వాళ్ళందరినీ పంపించి స్థానిక అధికారులతో మళ్ళీ ఒకసారి సర్వే చేపించి మీరేవైతే అడిగారో అన్నిటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ దశల వారీగా, ఒక్కసారి కాకపోయినా దశల వారీగా పూర్తి చేపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే మరి ఈరోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని కూడా మనం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దాదాపు పద్దెనిమిది కోట్ల మొక్కలు ఈసారి నాటాలన్నది మా యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగా లాస్ట్ టైం తొంభై ఐదు శాతం మేము వన మహోత్సవంలో పూర్తి చేయగలిగిన మా టార్గెట్ ను ఈసారి వందకు వంద శాతం కూడా పూర్తి చేయాలన్నదే మా యొక్క ఆలోచన. ఇక రామ్మోహన్ అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పారు. ఎందుకంటే ప్రజల్లో ఉండే నాయకుడిని ప్రజలు ఎప్పుడు కూడా వదిలిపెట్టుకోరు, ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేటువంటి నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటారు. అటువంటి నాయకుడే మరి రామ్మోహన్ రెడ్డి అన్న. ఆయన మరి ముఖ్యంగా మీకు పన్నెండు గంటల రాత్రి కూడా ఫోన్ ఎత్తడం అంటే ఆ టైంలో మనకు హాస్పిటల్ అవసరం రావచ్చు, పోలీస్ కేసుల అవసరం రావచ్చు. అటువంటి సమయంలో తప్పనిసరిగా ఫోన్ ఎత్తిన వాడే అసలైన నాయకుడు. మరి ఆ టైంలో ఆయన ఎత్తుతున్నాడు అని అంటే మీకు ఒక మంచి నాయకుడు దొరికాడు. అటువంటి నాయకుడిని మీరు మళ్ళీ మళ్ళీ గెలిపించుకొని, మరి అదే కాకుండా అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఆయన పట్టుకొని పేపర్లు పట్టుకొని ప్రతి మంత్రి దగ్గరికి తిరుగుతూనే ఉంటాడు. ఏ మంత్రి దగ్గర నుంచి ఏ ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకుండా తన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచుకోవాలి అనేటువంటి లక్ష్యంతో. ఇకపోతే నామినేటెడ్ పోస్టులు దాదాపు అన్ని వేసినట్టున్నాడు. మా దగ్గర ఇంతవరకు వేయనే వేయలేదు. మా దగ్గర నా వాళ్ళనే అంటే నా వాళ్ళనే అనే అవే సరిపోతా ఉన్నాయి. మరి ఇక్కడ వచ్చే వరకు అన్న మంచిగా వేసేసుకున్నాడు, అందరిని పైన కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా కొన్ని టెంపుల్ కమిటీలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. తప్పకుండా టెంపుల్ కమిటీలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మరి మీ మీరు ఇచ్చిన పేర్లను త్వరలోనే నేను ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. ఇక తాండాల విషయంలో మరి ఇక్కడ ఒక ట్రైబల్ ఏరియా వాళ్ళకి హౌసింగ్ సైట్స్ అనే మాట చెప్పడం జరిగింది. మీరు ఒక ఐదారు ఇండ్లు ఉన్న పక్కన మీరు ఫారెస్ట్ ల్యాండ్ అడిగినప్పుడు కొన్ని నామ్స్ యాక్ట్స్ ఉంటాయి ఫారెస్ట్కి. సెంట్రల్ గవర్నమెంట్ తప్పితే మేము ఇక్కడ ఏ నిర్ణయాలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉండదు. మేము తీసుకున్నా కూడా అధికారుల మీద కేసులు పెట్టి వాళ్ళని సస్పెండ్ చేస్తారు. కాబట్టి మీరేదైనా ప్రభుత్వ ల్యాండ్ వేరే ఉంటే అడిషనల్ కలెక్టర్ గారు ఎక్కడైనా ప్రభుత్వ ల్యాండ్ వీళ్ళు అడిగినంత ఉంటే కలెక్టర్ గారితో చెప్పి ఆ ల్యాండ్ వాళ్ళకి ఏర్పాటు చేపించి ఆ ఐదుగురిని కూడా అటువైపు షిఫ్ట్ చేసి అందరికి కూడా ఇందిరమ్మ హౌసింగ్ కింద మీరు ఇండ్లు మంజూరు చేపించి అదొక ఎస్టీ కాలనీగా మీరు డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం అన్న. అది మీరు స్థానిక లోకల్ అధికారులతో చేయించుకునేటువంటి పనే కాబట్టి నా యొక్క అవసరం ఉండదని నేను అనుకుంటా ఉన్నాను. మీకు ఈ దామగుండం అనేది కూడా నాకు రాగానే ఫస్ట్ అన్న చెప్పాడు, అక్క ఇది పోయిన గవర్నమెంట్లో వాళ్ళు ఆపేశారు, వాళ్ళు వేరే ఆశించారు ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఆ గవర్నమెంట్ ఇవ్వనన్నప్పుడు వీళ్ళు పెండింగ్లో పెట్టి మరి అది పక్కకు పెట్టేశారు. అది మన దేశానికి, మన దేశ రక్షణ కోసం ఉపయోగపడేటువంటి ఒక మంచి ప్రో అది ఆ దాన్ని ప్రాజెక్టు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వ చేతుల మీదుగా ఇస్తే మనకు మంచి పేరు వస్తుంది అన్న అన్న చెప్పిన వెంటనే నేను ఆ ఫైల్ని తెప్పించుకొని వెంటనే క్లియర్ చేసి సీఎం ఆఫీస్కి పంపించడం జరిగింది. సీఎం గారు కూడా నేను పంపిన వెంటనే మరి సంతకం పెట్టి రెండో రోజే వారు జీవో ఇష్యూ చేయడం, అది మనము నేవీ వాళ్ళకి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నిజంగా కూడా ఇది ఒక మరి మీ అదృష్టం, ఎందుకంటే దేశ రక్షణలో మీ ప్రాంతం కూడా ఒక భాగం అవుతున్నందుకు మనమందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రతిపక్షాలు చాలా రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ అసలు ఆ ఫైల్ మొదలు పెట్టిందే వాళ్ళు, వాళ్ళు అడిగిందేదో ఇవ్వకపోతే వీళ్ళు ఫైల్ పక్కన పెట్టారు. కానీ అది ప్రజలకు అవసరం ఉన్న ఫైలు, దేశానికి అవసరం ఉన్న ఫైల్ అనే విషయం కూడా వాళ్లకు తెలుసు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒకటే ఆశ, ఒకటే ఆలోచన, ఎప్పుడు కూడా ఇందిరమ్మ రాజ్యం అని మనం ఎప్పుడు అనుకుంటామంటే ఆ రోజు ఇందిరాగాంధీ పరిపాలించినప్పుడు నిరుపేదలకు ఇండ్లు కట్టించడం అయితేనేమి, నిరుపేదలకు మరి ఆ భూములు ఇచ్చి ఇప్పుడు ల్యాండ్ సీలింగ్ తోటి భూములు ఇవ్వడం అయితేనేమి, ఆ రోజు బ్యాంకులను రద్దు బ్యాంకులను రద్దు చేసి మీకు అందరికి రాజభరణాలను రద్దు చేయడం జరిగింది. బ్యాంకులను జాతీయం చేసి ఆ రోజు రైతులకు రుణాలు ఇప్పించేటువంటి కార్యక్రమం చేశారు. ఈ రోజు గ్రామాలలో ఇప్పటికీ మనం వెళ్ళినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కనిపిస్తా ఉంటాయి. కాబట్టి ఇందిరాగాంధీ తర్వాత మళ్ళీ ఇండ్లు ఎవరు ఇచ్చారు అంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ పోయిన గవర్నమెంట్ లో మనకు ఒక్క ఇల్లు కూడా కేసీఆర్ మనం తెలంగాణ ఎందుకోసం తెచ్చుకున్నామో ఆయన అసలు నిరుపేదల అభివృద్ధి గురించి కానీ వాళ్ళ సంక్షేమం గురించి కానీ ఆలోచించలేదు. ప్రాజెక్టుల పేరు మీద మరి లక్షల కోట్లు పెట్టేసి వాళ్ళు దోపిడీ చేసుకున్నారు తప్పితే మనం గ్రామాల వైపు కన్నెత్తి చూడలేదు. కానీ ఇప్పుడు మేమేదైతే ఉన్నామో ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అని తీసుకొని వచ్చి ఈరోజు మీ నిరుపేదలకు, రైతులకు, మరి రైతు బిడ్డలకు, కూలీలకు, ఈరోజు రైతు కూలీలకు ప్రతి ఒక్కరికి కూడా కార్యక్రమాలు అందిస్తా ఉన్నాము. రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, ఈరోజు ఐదు వందలకు సిలిండర్ అయితేనేమి, మీ అందరికీ అమ్మ మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం అయితేనేమి, ఈరోజు రైతులకు రుణమాఫీ అయితేనేమి, రైతులకు రైతు బంధు అయితేనేమి, మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు మరి మన ప్రభుత్వం చేపడతా ఉంది. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఇంకా ఒకటి రెండు నెలల్లో తప్పనిసరిగా మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మరి దాంట్లో ఇక్కడున్న నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ఈ ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది, ఏమో మీకు మరి సంక్షేమం ఏమొచ్చింది, అభివృద్ధి ఆ గ్రామానికి ఏమొచ్చింది అనేది ఇంటింటికి కూడా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. చెప్పి లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని అన్నిటిలో కూడా గెలిపించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి మనం ఏమి చేయకుండా ఓటు అడగడం లేదు. ఈ రోజు ప్రజలకు చాలా చేశాం కాబట్టే ఈరోజు ఎదుటి పార్టీ వాళ్ళకు ఒక భయం పట్టుకొని అన్ని అబద్ధాల ప్రచారాలు చేసి ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని మనం తిప్పికొట్టి ఏదైతే ప్రభుత్వం చేసిందో వాటిని చెప్పి మనం ప్రజల దగ్గర ఓటు తీసుకోవాల్సిన బాధ్యత నాయకుల మీద, కార్యకర్తల మీద కూడా ఉంది అని తెలియజేసుకుంటూ తప్పకుండా ఇక సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ గెలిస్తే రేపు ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కూడా స్టేజీ మీద మీరు కూర్చొని ఆ కార్యక్రమాలను నడిపించాల్సిన బాధ్యత ఉంటుంది. మరి మన ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు వేరే పార్టీ సర్పంచ్ ఉంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అక్కడ సర్పంచ్ మనం చెప్పినట్టు వినడు, వాళ్ళ మనుషులను వాళ్ళు ఎంకరేజ్ ఎంకరేజ్ చేసుకుంటారు, దానివల్ల మనకు నష్టం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సర్పంచులు అనేవాళ్ళు మన వాళ్ళు ఉన్నప్పుడే మన ఎమ్మెల్యే గారికి కానీ మీకు కానీ అండాదండ అనేది ఉంటుంది. కాబట్టి ఈ వ్యవస్థ ఏదైతే ఉందో మనం తప్పకుండా రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రేవంత్ అన్న ప్రభుత్వం ఏ విధంగా కష్టపడతా ఉంది, మరి దానికి తోడు ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందుతా ఉన్నారు, ఇవన్నీ కూడా వివరించి మనం ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్లలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని మనం రేవంత్ అన్నకు కానుకగా ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఎంతో అభిమానంతో చిన్న చిన్న గుళ్ళ గురించి కూడా అడిగారు. అన్న మీరు ఏమి కావాలన్నా ఇవ్వండి, దశల వారీగా నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన వాటిని ఇవ్వడానికి నేను ఎక్కడా కూడా వెనకడుగు వేయడం లేదు. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరి నిర్లక్ష్యంగా ఉండొద్దండి. ఇప్పుడు మనకు ఇది పీక్ స్టేజ్, ఈ సమయంలో మనం అలర్ట్ గా ఉంటేనే మనం లోకల్ బాడీ ఎన్నికలు గెలుచుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా ప్రజల్లో ఉండి ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రజా సంక్షేమ కార్యక్రమాలను వివరించి ప్రజల ఓట్లు మనం తీసుకొని మనం ప్రజాప్రతినిధులందరినీ కూడా గెలిపించుకోవాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ, మరి రామ్మోహన్ అన్న గారి నాయకత్వంలో మీరందరూ కూడా మరి మెజారిటీ సభ్యులను గెలిపించుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, నన్ను ఆహ్వానించిన మరి ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.